ఆరవదిగా గమనించినట్లయితే అదే యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో వ్రాయబడింది, సమాప్తమాయెను. ఏంటి సమాప్తమాయెను? నీ నా ప్రతి శాప పాప జీవితమును వింటున్నారా? మన యొక్క ప్రతి ఆందోళన జీవితాన్ని, మనం అసంపూర్ణమైన జీవితాన్ని, నేను ఏది గెలవలేకపోతున్నానో, నేను ఏది చేయలేకపోతున్నానో, ఓడిపోయినట్లు కొన్నిసార్లు బాధపడుతున్నావే, కానీ సమాప్తమైన మాట విన్నప్పుడు ఎంత కష్టమైనా నన్ను పరిపూర్ణతకు సంపూర్ణతకు చేర్చగలిగిన ఒక స్తూపం ఉంది. ఆయనే ఇంత సమాప్తం చేయటానికి చివరి దాకా పోరాడినప్పుడు నా ప్రాణంతో కూడా చివరి వరకు పోరాడి ఆ పనిని పురం తుదముట్టిస్తాను, నా పరుగును తుదముట్టిస్తాను, నా విశ్వాసాన్ని కాపాడుకుంటానన్న ఒక నిరీక్షణ స్తంభం అది. ఈరోజు ఎంతమంది నిరీక్షణ కోల్పోతున్నారు. నా వల్ల కాదులే, నేను చేయలేనులే అనుకుంటున్నారు. కానీ యేసయ్య పలికిన సిలువలో ఈ ఆరవ మాట సమాప్తం. ఆ సిలువ ప్ర పరి ఆ శ్రమలో కూడా తన పనిని కంప్లీట్ చేసి వెళ్ళాడు. కనుక మానవ జీవితంలో మన ప్రతి పనిని కంప్లీట్ చేయటానికి దేవుడు తన శక్తినిచ్చినప్పుడు అది పరిపూర్ణం చేయటానికి మన ముందు ఉన్న గురిగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నప్పుడు నిరీక్షణ కలిగిస్తాడు. ఆ నిరీక్షణ ద్వారా మనల్ని ఉజ్జీవపరిచి మనల్ని సంపూర్ణం చేసే నిరీక్షణ కలిగిన స్తంభం అది.